ఈ మగ్ చూసారా, వాటర్లో ఉండి ఉండి ఫ్లోరిన్ మరకలు పడి ఎంత దట్టిగా కనిపిస్తుందో. చూడడానికి ఎలానో అనిపించి పడేద్దామని పాత ఇనుములో వేద్దామని చూశాను. కానీ ఇలా రబ్ చేసి చూస్తే ఈజీగానే పోతున్నట్టు అనిపించింది. First time and last time ఒకసారి ట్రై చేద్దాం, క్లీన్ చేసి ఇంకా పని చేయకపోతే పడేద్దామని. ఇలాంటి ఫ్లోరిన్ మరకనికి the best ఏంటంటే బ్లీచింగ్ పౌడర్ అండి. చక్కగా బ్లీచింగ్ పౌడర్ ఒక చెంచా వరకు వేసి మొత్తం బ్రష్ తోటి అప్లై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచామనుకోండి, చక్కగా పోతుంది. మీరు కూడా చూద్దురు ఎంత మంచిగా పోద్దు అని. ఈ బ్లీచింగ్ పౌడర్ ఎంతగా వర్క్ అవుద్దో మాలాంటి పల్లెటూరు వాళ్ళకే తెలుసు. గాబులు కడిగిన పాకురు పట్టిన చోట ఈ బ్లీచింగ్ పౌడర్ వేసి చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు క్లీన్ చేస్తుంటే ఎన్నిసార్లు చూసుంటాను.
ఇదైతే చక్కగా మొత్తం నానిపోయిందండి. ఇప్పుడు స్టీల్ పీస్ వేసి రుద్దుదాం. కెమెరా చూసి ఎక్కడ పెట్టాను. ఇలా స్టీల్ పీస్ తీసుకొని కొంచెం తడి చేసుకుంటూ బాగా ఎండిపోయింది కదా చూడండి, ఇలా అనగానే పోతూనే ఉంది. ఇలా మంచిగా రుద్దేసుకుంటే తక్కువ ఖర్చుతోటి ఎంత పెద్ద మురికి పట్టిన జగ్గైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నలభై యాభై రూపాయలు అవుతుంది కదా, బాగాలేదని పడేస్తే ఏమొస్తుంది, ఇలా రుద్దేసుకుంటే క్లీన్ అయిపోతుంది. చూపిస్తాను క్లీన్ చేసిన తర్వాత.
చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. ఇందాక పట్టుకోవడానికి కూడా అసహ్యంగా అనిపించింది, బట్ ఇప్పుడు చూడండి ఎంత మంచిగా క్లీన్ అయిపోయిందో. మంచిగా ఎప్పుడైనా ఫ్లోరిన్ మరకలకి పక్కా పనిచేసేది బ్లీచింగ్ పౌడరేనండి. అలా బ్లీచింగ్ పౌడర్ చక్కగా అప్లై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి తర్వాత వాష్ చేసుకుంటే ఇలా క్లీన్ అయిపోద్ది. ఇలా పడేసే వాటిని కూడా మంచిగా క్లీన్ చేసి వాడుకుంటే మన ఇంట్లో వాళ్ళకి మన మీద గౌరవం కూడా పెరుగుద్ది, డబ్బులు కూడా సేవ్ అవుతాయి. మరి ఫ్లోరిన్ మరకలు అవ్వడానికి కారణం ఏంటంటే వాటర్లో వేయడం వల్ల అండి. అందుకే ఇప్పటి నుంచి బకెట్కి ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, అంత ఫ్లోరిన్ మరకలు అయితే అవ్వవు. ఈ టిప్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.